తెలంగాణ రైతులందరికీ శరణార్థులలో ఎవరికైతే రైతు భరోసా ఇప్పటి వరకు పెట్టుబడి సాయం అందలేదో వారు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. మీకు రైతు భరోసా పెట్టుబడి సాయం అనేది అందిందా లేదా ఒక కామెంట్ అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఏ జిల్లాలో వరకు అయితే మనకు 2 ఎకరాలు కానివ్వచ్చు, 3 ఎకరాలకు సంబంధించి కూడా లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క వీడియోలో వచ్చేసి ఏ జిల్లాలో ఎన్ని లక్షల వేల మందికి పడ్డాయి, అలాగే పడని వారికి ఎప్పుడు డబ్బులు అనేవి పడుతున్నాయి అండ్ నుంచి అయితే ప్రభుత్వం నుంచి అయితే మనకి యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడే వచ్చిన వార్త అన్నమాట. రైతు భరోసా మీకు డబ్బులు పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒకవేళ పడనట్టయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నట్టయితే ఎక్కడెక్కడ డబ్బులు అనేవి పడుతున్నాయి, మరి పడని వారికి ఇప్పుడు ప్రభుత్వం అయితే 2, 3 ఎకరాల వారికి అయితే పూర్తిగానైతే వివరించడం అయితే జరిగిందన్నమాట. ఇన్ని వేల మందికి పడ్డాయి, ఇన్ని లక్షల మందికి పడ్డాయి అనేది అయితే మనకు ఒక డేటానైతే రావడం అయితే జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చాలా అంటే మనకు కష్టంగా కూడా సేకరించడం అయితే జరిగిందన్నమాట. కొన్ని జిల్లాల వారికి అయితే నిధులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. లక్ష పై చిలుకు అయితే కొన్ని కొన్ని జిల్లాలో పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట 3 ఎకరాలకు సంబంధించి. అలాగే 2 ఎకరాల వారికి చూసుకున్నట్టయితే 17 లక్షల మంది రైతుల ఖాతాలో మొన్న నుంచి అయితే డబ్బులు అయితే పడ్డాయి అన్నమాట. అలాగే ఇంకా ఎవరికైతే మీకు డబ్బులు పడలేదు, అన్న ఎకరం ఉంది మాకు ఇంకా డబ్బులు అనేవి పడలేదు, అలాగే రైతన్నలు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అన్న మాకు ఇంకా పొలం సాగు చేస్తున్నాం, ప్రభుత్వం చెప్పినట్టే అన్ని కిటికీ అయితే మేము అర్హులం, కానీ మాకు ఇప్పటికి కూడా పెట్టుబడి సాయం అందలేదు, ప్రభుత్వం అనేది ఇంకా మాకు రైతు భరోసా సంబంధించి డబ్బులు అయితే పడలేదు. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అయితే కొందరేమో అన్న 2 ఎకరాలు ఉంది 12,000 కదా పడాల్సింది, మాకేమో 9,000 పడుతున్నాయి లేకపోతే 10,000 పడుతున్నాయి అని అయితే ఇలా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. రైతన్నల కోసం అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చాలా కష్టంగా కూడా సేకరించి అంటే ఆయా గ్రామాలలోనైతే సేకరించి ఇక్కడ పేమెంట్స్ ప్రూఫ్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. 2 ఎకరాలకు సంబంధించి అయితే మనకు డబ్బులు అయితే మొన్ననైతే పడ్డాయి అన్నమాట. దాదాపు చూసుకున్నట్టయితే 10 రోజుల కిందనైతే పడ్డట్టయితే తెలుస్తుంది. మరి కొందరికేమో అంటే ఇప్పుడు 6,000 రూపాయలు చొప్పున అంటే 12,000 ఇవ్వాలి, మరి 12,000 ఇవ్వకుండా 10,000 ఇస్తా అంటే ఇట్లా పడ్డట్టు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైతుల అకౌంట్లో వచ్చేసి తర్వాతనైనా కూడా ప్రభుత్వం ఇచ్చే డబ్బులే కాబట్టి ఖచ్చితంగా అయితే అందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఇక 4, 5, 6 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే 7, 10 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే అతి త్వరలోనైతే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే తోటి రైతులకు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసినట్టు షేర్ చేసినట్టయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో వారు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. మీరు కనుక తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. అలాగే తోటి రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు, కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితేనే మీరు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు 4, 5, 6, 7, 8, 10 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఈ అతి త్వరలోనైతే డబ్బులు అయితే పడతాయని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది అన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట.